మిడిమేళ మిడిమేళ అండి సాహిబ్ గారు.
మాది కుడుబాల.
మీకు
అరే మాకి రోల్ రోల్ తిరగదు మహారాజ్.
రోల్ తిరగదా సాహిబ్ గారు?
ఏం మహారాజ్?
ఎక్కడెక్కడ ఎతికారు మీ కొడుకు కోసం?
మాది వాడు కొడుకు ఎక్కడికి పోయాడని ఎతికినామన్నారా మహారాజ్. ఇక్కడ లేదు భయా, హిగ్జవాడ హిగ్జవాడ.
విజయవాడ. విజయవాడ అండి సాహిబ్ గారు.
అరే ఏం మనిషి భయ మీకు ఎగ్జవాడ లేదు భయ మీకు. అరే కింద కిత్మా కాలువ పోతుంది, పైన గుప్కి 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 పోతా చూడు భయా.
విజయవాడకు వచ్చిన తిప్పలా ఇది. జాగ్రత్త సాహిబ్ గారు. అసలు ఈ పక్క గ్రామాలు తేడా వచ్చిందంటే మొత్తం వచ్చి కొడతారు, జాగ్రత్త.
ఏం మహారాజ్?
విజయవాడ.
అరే బాకీ రోల్ తిరగదు మహారాజ్. అరే మనిషి భయా నీ అసలు ఎట్లా పుట్ట. అరే ఏ ఊరు భయా మీది?
అక్కడ దొరికాడా?
అరే మీది ఏ ఊరు? అరే అక్కడ దొరికితే ఇక్కడికి ఎందుకు వస్తావు మహారాజ్?
ఇంకెక్కడెక్కడ ఎతికారు సాహిబ్ గారు?
అరే ఎత్తినా మహారాజ్.
ఎక్కడ?
అరే మీకు కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ మీద లేదు భయ్యా, 7 కుండాలు.
కొండ మీద కొండ, బోకుండా కూరకుండా.
మర్చిపోయా నీకు. అరే కుండ మీద కుండ లేదు భయ్యా, 7 కుండాలు.
కొండ మీద కొండ ఏంటి సాహిబ్ గారు? కొండ మీద కొండ. ఒక ఏడుకొండల వెంకటేశ్వర స్వామి దగ్గర ఎతికారా?
అరే ఇది ఎక్కడ మనిషి భయ్యా, మాకి రోల్ తిరగదు మహారాజ్, సరిగ్గా చెప్పు మహారాజ్.
తిరుపతి. అక్కడ దొరుకుంటాడు. అక్కడ దొరికాడా?
అక్కడ దొరికితే ఇక్కడికి ఎందుకు వస్తావు మహారాజ్?
ఇంకెక్కడెక్కడ ఎతికారు?
అరే కంచం ఖాళీ హెస్సా లేదు భయ్యా.
కంచం మంచమా? కంచం మంచం ఏంటి సాహిబ్ గారు?
అరే అరే ఏ మనిషి భయ్యా నీకు?
అది ఏందే ఇందాక నుంచి చూస్తున్నా నేను, సాహిబ్ గారు సాహిబ్ గారు అంటే నువ్వు ఏమాయ్ ఆమాయ్ అంటే ఏంటి? కంచం మంచం ఏంటి సాహిబ్ గారు?
అరే కంచం లేదు భయ నీకు, కంచం ఖాళీ హెసరా లేదు భయ. అరే పుణ్యక్షేత్రాలు లేవయా, ఏం మనిషి ఏం మనిషి, అరే ఏం మనిషి భయ నీకు?
కంచికి వచ్చిన తిప్పలా ఇది. కంచికి వచ్చిన తిప్పలా సాహిబ్ గారు. అక్కడ దొరుకుంటాను అయితే.
అక్కడ దొరికితే ఇక్కడ ఎందుకు వస్తాం మహారాజ్?
దొరకలేదా? మరి ఇంకెక్కడ ఎతికారు?
అరే మహారాజ్ మీకు బుద్ధి కొలుస్తారు చూడవాయి.
ఏంటిది అది గుద్ది కొలిసేది?
అరే గింజలు కొలుస్తారు చూడవాయా మీకు.
గింజలు కొలిసేదా? మరి గుద్ది కొలవటం ఏంటి?
అరే అది చెప్తా కానీ ఇది రాదు మహారాజ్.
ఓహో, బుచ్చి కొలిసేదా? ఆ మానిక మానిక
అరే దానికి తుగుడాలు తుగుడాలు చేసి చెప్పు మహారాజ్.
తవ్వా
అరే ఇది ఎక్కడ మనిషి భయ్యా, దానికి ముక్కలు అది వస్తాలే.
ముక్కలు చేయాలా?
అరే ముక్కలు ముక్కలు చేసి చెప్పు మహారాజ్.
ఏముంది ముక్కలు? సోలా,
అరే దానికి తుగుడాలు తుగుడాలు చేసి చెప్పు మహారాజ్.
అరసోలా.
అరే దానికి ముఖాలు ముఖాలు ముఖాలు.
గిద్ద.
అరే గిద్దాలు ఊరిపోయినా మహారాజ్.
గిద్దలూరుకు వచ్చింది తిప్పల సాహిబ్ గారికి.
గిద్దాలు ఊరిపోయినా మహారాజ్.
అక్కడ దొరికాడా?
అక్కడ దొరికితే ఇక్కడ కిందికి వస్తా మహారాజ్. ఇదేం
మరి ఏంటి సాహిబ్ గారు, ఏంటి ఒడ్లో గట్టి పెద్ద పెట్టేది ఏంటిది?
ఆముదం ఆముదం ఆముదం.
ఆముదమా? ఆముదం ఏంటి సాహిబ్ గారు? ఆముదమా కొబ్బరి నూనె?
అరే మర్చిపోయా నీకు, మాది వాడు దేశాలు పట్టుకుపోయినాడు మహారాజ్. అరే హ్యాడ్బల్లో ఏదైనా పెద్ద పెద్ద జంతువులు వెతికే దానికి సఫా చేస్తాం.
ఓ ఆయుధమా? ఆముదం అంటే అబ్బో, చాలా పెద్ద పెద్ద జంతువులు చంపి ఉంటారు అయితే మీరు.
ఆముదం ఆముదం.
ఏం చంపారు? పులిని చంపారా?
పులే పులే.
సాహిబ్ గారు కింద జారిపోతుంది, పైది ఊడిపోతుంది చూడండి.
పులే పులే. ఏదవా పిల్లి పిల్లగా చెప్తా మహారాజ్.
పులి అనగానే కింద జారిపోయింది, పైది ఊడిపోయింది, అప్పుడే మళ్ళీ పిల్లి పిల్ల అంటే ఏంటి?
దానికన్నా పెద్ద సింహం సింహం సింహం.
సింహాన్ని చంపారా? అది కూడా తినగా.
ఏదవా పిల్లి పిల్లగా చెప్తా మహారాజ్.
అబ్బో, అయితే ఏనుగుని చంపుంటారు.
అరే ఆగు మహారాజ్, మాకి దాని జోలి పట్టుకుని.
సింహం జూలి. అబ్బో చాలా గొప్పవారు మీరు. అయితే ఏనుగుని చంపారా?
అరే అదవా ఎందుకు చెప్తా మహారాజ్. అరే మాకి చెప్తాను చూడు మహారాజ్.
ఇంతకి నువ్వేం చెప్పావు, చంపావు చెప్పరా ఎదవా? నీతో
ఏం మనిషివా నీకు? అరే ఏం మనిషివా?
ఏం చంపారు సాహిబ్ గారు మీరు?
అరే మాకి చెప్తా వినమాయా మహారాజ్.
చెప్పండి చెప్పండి.
అరే మాకి చూసి అరే అది ఏమిటి మహారాజ్?
తడిక.
కంచె మహారాజ్, కంచె.
అదే
ఆ కంచె మీదకి వస్తా చూడయా మాకి చూసి.
ఏంటి తొండ, దాన్ని చంపారు మీరు?
దానికి ముక్కాలు ముక్కాలు చేసేనా మహారాజ్.
నే సంతకాడానికి కూడా తొండలు చంపే మొహం అని. తొండలు చంపారు అయితే. ఇంతకీ మీ అబ్బాయి దొరకలా?
అక్కడ దొరికితే ఇక్కడికి ఎందుకు వస్తాం మహారాజ్?
ఎంత వయసు ఉంటుంది సాహిబ్ గారు మీ అబ్బాయికి?
అరే మాది ఎంత వయసు?
ఎంత వయసు మీ అబ్బాయికి?
అరే ఇది ఎంత వయా?
5 5
ఇది ఎంత వయా? దాని మీద రెండు వేస్తే ఎంత వయా?
5 5 10, 2 వేస్తే 12.
12 సంవత్సరాలు మహారాజ్.
12 సంవత్సరాలా? ఎలా ఉంటాడు మీ అబ్బాయి?
మాకి ఎట్లా ఉన్నావు మహారాజ్?
మీకి నాకి ఉంటాడా?
అరే మాకి ఎట్లా ఉన్నావు మహారాజ్?
అట్లా ఉంటాడా? సరే.
అరే ఏ మనిషివా నీకి అసలు ఏ ముఖం, ముఖం చూడు ఎట్లా ఉందో, జేబులు కొట్టే రకంలా.
నా ముఖానికి ఏమైందయ్యా? ఇదిగో, ఒకసారి ఇలా రా. ఇలా రా సాహిబ్ గారు.
అరే మాదివాడు ఈ మాకులాగా ఉన్నాడు మహారాజ్.
సరే, నీకులాగా ఉంటాడులే కానీ
పర్ణం చంద్రులాగా తలుకు పెలుకు తలుకు.
నువ్వు పౌర్ణమి చంద్రుడు, ఆడో పౌర్ణమి చంద్రుడు. ఇటు ఇలా రా ఒకసారి. అది ఈ కుర్రోళ్ళలాగా ఉంటాడా?
ఇది ఎక్కడ భయ్యా? చేప చేపలు పట్టే రకం.
చూడు ఒకసారి, ఆయనలాగా ఉంటాడా?
ఇది ఎక్కడ భయ్యా? గంపలు మోసే రకం.
సరే, అయితే ఇక్కడ దగ్గరలో బ్రహ్మంగారి మఠం ఒకటి ఉంది. అక్కడ 12 సంవత్సరాల కుర్రోడు. మీ అబ్బాయి పేరేంటన్నావు?
శ్రీదయ.
అదే, మొత్తానికి ఏదో పేరు ఉంది.
శ్రీదయ.
ఆయన వెనకమాల పడి తిరుగుతున్నాడు. ఆయన మీ అబ్బాయే కాదో చూద్దాం రా. దండం పెట్టు, దండం పెట్టు. అలా కాదు సార్ గారు, ఇలా.
అలా కాదు. అరే అలా అలా అలా.
కళ్ళు మూసుకో. నేను చెప్పినట్టు చెప్పు, తీసుకెళ్తా. కళ్ళు శుభ్రంగా మూయి. కూర్చో. జై శ్రీమద్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
జై ఎరకరాని పోతులూరి.
సరిగ్గా చెప్పు.
ఏం మహారాజ్?
జై.
అరే అరే, ఏం మనిషి నీకు? అరే ముక్కలు ముక్కలు చెప్పాలి కానీ ఇంత బారుగా చేత భారంలా.
ముక్కలు ముక్కలు చెప్పాలా? సరే, జై.
జై.
సరిగ్గా చెప్పు. జై.
ఐ.
సాయి గారు, తన్నులు పడితే నీకు. జై.
I.
జై.
జై.
శ్రీమద్ పోతులూరి.
ఎరకరాట్. సాంబశివరాజు గారు నన్ను ఆశీర్వదించి 200 విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని, వారిని వారి కుటుంబాన్ని ఆ సాంబశివుడు స్వామి చల్లగా చూడాలని కోరుచుంటాం.
శ్రీమద్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర.
శ్రీ యమన్.
సాయిబు గారు, తన్నులు పడతాయి.
ఏం చెప్ప?
దేవుడి విషయం జాగ్రత్తగా చెప్పు.
అరే ఏం అరే అరే అరే, మాకే చెప్పని వారా.
తన్నులు పడిపోతాయి నీకు. శ్రీమద్
శ్రీ విరాట్.
శ్రీమద్ విరాట్.
శ్రీమద్ విరాట్.
పోతులూరి.
పాతూరి.
ఇక్కడ పోతులూరి.
పాతూరి.
పాతూరి పక్కనే ఇక్కడ. వాడితే మళ్ళీ పోతులూరి.
పోతులూరి.
వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి.
వీర నియమ.
మధ్యలో ఏమో తప్పుతా మళ్ళీ. వీర బ్రహ్మేంద్ర.
వీర
బ్రహ్మేంద్ర.
వీర బ్రహ్మేంద్ర వాముల వారికి.
స్వాముల వారికి. స్వాముల వారికి.
స్వాముల వారికి.
జై.
జై.
ఈయన? సరిగ్గా చెప్పు. జై.
జై. జై.
నా వెనకమాల రా, తీసుకెళ్తా. జయ వీర బ్రహ్మ జై జై గోవింద బామ జై జై. జయ వీర బ్రహ్మ జై జై గోవింద పాంబ జయ జయ.